నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ కలెక్టర్ ఆఫీస్ సమీపంలో రత్నం రేస్ స్కూల్ నందు టీచర్స్ డే సందర్భంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ దినోత్సవ ప్రాముఖ్యతను తెలియజేస్తూ విద్యార్థులు తమ ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేస్తూ బహుమతులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ అర్చన, ప్రిన్సిపల్ కృష్ణవేణి, విద్యార్థులు పాల్గొని ప్రత్యేక అభినందనలు డైరెక్టర్ రమాగారికి, వేణుగోపాల్ గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు.
నేను రత్నం గ్రూప్ ఆఫ్ స్కూల్స్ పెద్ద బజార్ బ్రాంచ్లో ప్రైమరీకి ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈ రోజు మన స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాము. అసలు ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాము అంటే, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము.
మేడం, ఈరోజు పిల్లలు జనరల్గా టీచర్స్ డేలో సెలబ్రేషన్స్ చేస్తారు కదా, సో మీ స్కూల్లో ఈరోజు పిల్లలు ఎటువంటి సెలబ్రేషన్స్ ఇక్కడ చేయడం జరిగింది?
మా స్కూల్లో పిల్లలు టీచర్స్కి చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం జరిగింది.
మీ
रत्नम ग्रुप ऑफ स्कूल में हिंदी अध्यापिका का काम करती हूँ। आज हम सब सर्वेपल्ली राधाकृष्णन के जन्मदिन के उपलक्ष्य में यहाँ पर इकट्ठे हुए हैं। यह शिक्षक दिवस क्यों मनाया जाता है? क्योंकि आज सर्वेपल्ली राधाकृष्णन का जन्मदिन है। इस जन्मदिन के उपलक्ष्य में हम सब उनके जन्मदिन को शिक्षक दिवस के रूप में मनाते हैं। सर्वेपल्ली राधाकृष्णन जी को बच्चे बहुत पसंद है, इसीलिए उन्होंने बच्चों के भविष्य के लिए बहुत अच्छे अच्छे मार्ग को हमें दिखाकर शिक्षकों को उस रास्ते पर चलने का मार्ग बताया। इसीलिए हर शिक्षक के लिए सर्वेपल्ली राधाकृष्णन एक मार्गदर्शक हैं। उनके मार्गदर्शक पर चलकर हम भी हमारे बच्चों का भविष्य उज्जवल बनाना चाहते हैं। इसीलिए मुझे सर्वेपल्ली राधाकृष्णन जी बहुत पसंद है। मैं भी उनकी तरह हर बच्चे को एक अच्छा राह दिखाना चाहती हूँ। धन्यवाद।
Thank you.
Tanas from ninth standard in Ratnam School. We are celebrate uh, today Teachers Day in our school. We give teachers for gifts uh, in our school.
అవునమ్మా, ఈరోజు మీరు టీచర్స్ డే సందర్భంగా మీ ఉపాధ్యాయులకి మీరు సెలబ్రేషన్స్ ఏ విధంగా మీరు ఈరోజు కనెక్ట్ చేయడం జరిగింది? వాళ్ళని ఎలాగ మీరు ఈరోజు జనరల్గా టీచర్స్ డే అంటే పూజించడం అంటారు, సో ఏ విధంగా మీరు ఈ ఈరోజు కార్యక్రమాలు నిర్వహించారు మీ స్కూల్లో?
రోజు చాలా బాగా మేము టీచర్స్ డే సెలబ్రేషన్ చేసుకున్నాం. ఇంకా చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇచ్చాము.
సో టీచర్స్ డే అనేది దేనికి చేస్తారు జనరల్గా?
జనరల్ గా మేము రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణ.
చెప్పమని.
ఓకే, సెలబ్రేషన్స్లో భాగంలో మీరు మీరు ఏ టీచర్కి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది ఈరోజు?
ఈరోజు మేము టీచర్స్కి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అందరి అందరి టీచర్స్.
మీ పేరమ్మా?
సానియా తనాజ్.
ఏం చదువుతున్నారు మీరు?
Ninth standard.
ఏ స్కూలు?
రత్నం రే.
Thank you.
हम सबने आज टीचर्स डे पे अच्छे अच्छे तरह से मनाया है और हमने सारे शिक्षकों को बहुमत दिया।
ये टीचर्स डे है ना, आज मनाता है, ये टीचर्स डे का प्रामुख्यता क्या है?
ये सर्वेपल्ली राधाकृष्णन का जन्मदिन था और इसी वह एक अध्यापक थे, इस तरह हमें टीचर्स डे मनाया।
आज ये टीचर्स डे सेलिब्रेशंस आपके अ, दोस्त के साथ आप कैसे मनाए?
हमने सारे बहुत खुशी से मनाया और टीचर्स को सारे बहुमतियाँ दी गई थी और उनको
आपका नाम?
ना।
आपका स्कूल का नाम?
रत्नम high school.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.